హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈ సండే స్పెషల్గా మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేసేయండి. మరి మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీరు చూడాలి కదా, వచ్చేసేయండి. దానా చూసేయండి, వేడి వేడి ragi sangati సంగటి ముద్దలైతే చేశాను ఈరోజు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. సో దీంట్లోకి కాంబినేషన్గా నాటుకోడి, నాటుకోడి కాదు ఇది, చికెన్ పులుసు, బాయిలర్ చికెన్ పులుసు అనమాట. సో మరి మీరు ఏం చేశారో కామెంట్ చేసేయండి. చికెన్ పులుసు చూడండి, కొత్త కొత్తలు ఆడిపోతుంది, కొత్త కొత్తలు ఆడిపోతుంది చికెన్ పులుసు. మరి మీరేం చేశారో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. సో ఇప్పుడు మనం కొంచెం వేసుకొని తినేద్దాం, చూద్దాం.
మమ్మీ నువ్వు ఇంకా తినలేదా?
ఆల్రెడీ ఒక ప్లేట్ లేపేసాను రా, ఇది జస్ట్ వీడియో కోసమే అంతే.
ఊరికే అనుకున్నా అంటే.
అబ్బా వేడి వేడి కాలిపోతుంది, అదిరిపోతుందిరా టేస్టా. నేను ఎంతవరకు తినలేదు అనుకుంటారేమో, ఇది రెండో వాళ్ళు.